Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనము. నేను నిర్దోషినయుండుట యెహోవా చూచెను. ప్రియమైన వర్లరా, భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను నిర్దోషినయుండుట దేవుడు చూచాడు అని. నిర్దోషత్వము అనేది దేవునిలో చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ భక్తుడైన దావీదు చెప్తున్న మాట ప్రకారంగా నిర్దోషత్వాన్ని బట్టియే ఆయన ప్రతిఫలం ఇస్తున్నాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారు నిర్దోషమైన రక్తాన్ని మనకి ఆయన చిందించాడు. యేసుక్రీస్తు వారు నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి మరి ఆయనను నమ్మిన వారందరూ కూడా నిర్దోషముగా ఉండాలి, నిర్దోషత్వము కలిగి ఉండాలి. ప్రభువు చూస్తున్నాడు, ప్రతి దోషమును చూస్తున్నాడు, నిర్దోషమును చూస్తున్నాడు ఆయన. కావున దానిని బట్టే ఆయన ప్రతిఫలము ఇచ్చువాడు అనే విషయాన్ని ఏ దినము కూడా మరవకూడదు. మనం ఏ విషయాలలో నిర్దోషిగా ఉండాలి? మొట్టమొదటిగా పాపం విషయంలో నిర్దోషిగా మనం ఉండాలండి. పాపం విషయంలో ప్రతి పాపము కొరకే ఆయన ప్రాణం పెట్టాడు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభు ఎదుట నిర్దోషులుగా ఉండాలనే ఆయన తన నీతి కలిగిన రక్తాన్ని ఆయన చిందించాడు. అలాగే భక్తి విషయంలో ఎటువంటి దోషపూరితమైన మరి జనాంగంగా దేవుని ఎదుట ఉండకూడదండి. దోషపూరితమైన ప్రజలుగా ఉండకూడదు. నిర్దోషమైన ప్రజలుగానే దేవుని ఎదుట జీవించాలి. దావీదు అంటున్నాడు, తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను అని. కాబట్టి చేతులలో కావచ్చు, జీవితంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ప్రేమైన వర్లరా, ప్రతి విషయాలలో కూడా సమస్త విషయములలో దేవుడు మనల్ని చూచినప్పుడు నిర్దోషత్వము కనబడాలి. అలా కనబడినప్పుడు మరి నిర్దోషిగా కావలసిన ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలం ముందు ఎవరిని వారే పరీక్షించుకోవాలి. మరి దేవుని ఎదుట ఎలా జీవిస్తున్నాం? ఆయన ఎదుట ఏది కూడా మరుగైనది ఏమీ లేదండి. దావీదు నిర్దోషత్వం కలిగి ఉన్నాడు కాబట్టి దావీదుకు దేవుడు ఒక బలమైన కోటగా ఉన్నాడు, ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. దేవుని ఎడల ప్రియమైన వారలారా ఒక ఎత్తైన ప్రాకారముగా ఉన్నాడు. అందుకనే ఆయనే నా ఎత్తైన కోట అంటాడు, ఆయనే నా బలమైన కోట అంటాడు, ఆయనే నా రక్షణ శృంగము, ఆ దేవాది దేవుడే నా ఆశ్రయ దుర్గము అని. కాబట్టి దేవుని దృష్టికి ఎల్లప్పుడూ కూడా నిర్దోషముగా కనబడాలి, దోషపూరితముగా కనపడకూడదు. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.